శ్రీకాకుళం జిల్లా మందస మండలం హరిపురంలో గల వెంకట బాలమణి జీడి పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఇది గమనించిన స్థానికులు అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందించగా హుటాహుటిన పలాస, మందస కేంద్రాల నుండి 2 ఫైర్ ఇంజన్లు ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకోవడంతో పక్కనే ఉన్న పరిశ్రమలకు పెను ప్రమాదం తప్పింది. జీడి పరిశ్రమలో నిల్వ ఉంచిన జీడి పిక్కల బస్తాలు పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. సుమారు 2.5 కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగి ఉంటుందని, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం సంభవించినట్లు ప్రాథమికంగా ఫైర్ అధికారులు అంచనా వేస్తున్నారు. కోట్లాది రూపాయల ఆస్తి నష్టం జరగడంతో యజమాని యశ్వంత్ కుమార్ కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా మందస మండలం హరిపురంలో గల వెంకట బాలమణి.
ఆ రూమ్ తుడుస్తు చూడు, పప్పులు మోస్తే జారిపోతారని అంకెలు వేసుకొని మరీ మోస్తున్నారు. మోసి రూమ్ నిన్న తుడుస్తున్నారు. ఆ రూమ్ లో ఉన్నా ఉండు మొత్తం మోపించారు.
పప్పులో పడింది పప్పు.
పప్పులు బోల్డ్ పప్పులు కొనుక్కొని తెచ్చారు యశ్వంత్. డబ్బులు కూడా 300 కేజీలు ఉంటాయి. ఈ రకం ఎక్కడా చూడు, ఇంత ఘోరం. బడ్డీ మొత్తం కాలిపోయింది.